ఇక ఈరోజు డేటు 17వ తేదీ, 5వ నెల, 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే ఇక్కడ 24 కేజీల బాక్సులు ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు 10-15% వరకు అయితే దిగుమతి పెరిగింది. ఈరోజు చూసుకుంటే ధర నిన్నటికంటే పోల్చుకుంటే ధర తగ్గింది ఈరోజు. ఇక్కడ 24 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీ చూసుకుంటే 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు అయితే పలకడం జరిగింది. ₹70 to ₹90 third quality and colour కాయలు కూడా 70, 80, 90 పలుకుతున్నాయి. ఈ కలర్లో ఏమైనా మంచి క్వాలిటీ గట్టిగా ఉంటే 100, 110 రూపాయలు మాత్రమే. ఇక ఈ మిక్సింగ్ కాయలు, ఈ థర్డ్ క్వాలిటీ అనేది చాలా ఐటాలు అయితే, కొన్ని ఐటాలకి అయితే నో సేల్ కూడా పడుతున్నాయి. దయచేసి అలాంటి కాయలు అయితే మార్కెట్కి అయితే తీసుకురాకండి. అవి 20 రూపాయలు కూడా కొనడానికి ఎవరు ముందుకు రావలేదు. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 100, 110, 120 రూపాయలు. ₹100 to ₹120 second quality and medium. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 130, 140, 150 రూపాయలు. ₹130 to ₹150 class కాయ. ఇక ఈరోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే 160 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక ఆక్షన్ రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.